AM న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా దొర్నిపాడు మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయంలో రెవెన్యూ దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ సుభద్ర మాట్లాడుతూ రెవెన్యూ వ్యవస్థ అన్ని శాఖలకు వెన్నుముక లాంటిదని అన్నారు. నేడు దొర్నిపాడు మండలం రెవెన్యూ కార్యాలయంలో పనిచేసి రిటైర్డ్ అయిన విశ్రాంత రెవెన్యూ ఉద్యోగులను సన్మానించడం గొప్ప విషయమని అన్నారు. అనంతరం డిప్యూటీ తహసీల్దార్ మాధవ మాట్లాడుతూ రెవెన్యూ వ్యవస్థ పురాతనమైందని, నిజాం కాలంలో భక్త రామదాస్ రెవెన్యూ అధికారిగా పనిచేశాడని అన్నారు. బ్రిటిష్ కాలంలో థామస్ మాన్రో రెవెన్యూ అధికారిగా విశిష్ట సేవలు అందించి కలెక్టర్ మన్ననలు పొందారని అన్నారు. ప్రజల బర్త్ నుండి డెత్ వరకు రెవెన్యూ శాఖతో ముడిపడి ఉందని మండల ఎగ్జిక్యూటివ్ మేజిస్ట్రేట్ తహసీల్దార్ అన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా retired deputy tahsildar Suvarna, retired RO Saibaba Reddy, Maddileti Swamy, Sivaramaiah, junior assistant Govind, VRA Tirupal, Basha, ఇతర వీఆర్ఏలను సన్మానించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ అసిస్టెంట్ గోపాల్, వీఆర్ఓలు సాంబశివుడు, నారాయణస్వామి, నాగేష్, రేవనూర్ మురళి, ప్రవీణ్, సావిత్రి, ఇతర సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మేడం, నెక్స్ట్. సర్వీస్ చేయడానికి. నాకు తిరగాలి అందరూ.
చూపించు.
దొర్నిపాడు రెవెన్యూ కార్యాలయంలో ఈ యొక్క మా ఫస్ట్ అధ్యాయం అంటే ఇదే.
చూపించు ఊరికే నువ్వు టోపీ బొమ్మలు.
ఖర్చు అవుతుంది, ఖర్చు అవుతుంది.
శివన్న, ధన్యవాదాలు.
మనము దిగ్విజయంగా జరిగినందుకు thanks అండి అందరికీ.
అదే ఎవరైనా తహసీల్దార్?
ముఖ్యంగా దొర్నిపాడు తహసీల్దార్ గారికి, డిప్యూటీ తహసీల్దార్ గారికి, ఆఫీస్ స్టాఫ్, విఆర్ఓ, దళారులకు అందరికీ, పత్రికా విలేకరులకు అందరికీ మా thanks అండి.
మీరేం చెప్తారు సార్? మీరేం చెప్తారు? ఈ సన్మానం
చెప్తాడు, ఏం కాదులే మాధవు.
ఈ సన్మానం మీరు.
రెవెన్యూ దినోత్సవం కార్యక్రమం తరఫున ఈరోజు మనం రెవెన్యూ దినోత్సవాన్ని దొర్నిపాడు మండలంలో జరుపుకున్నాము. ఈ రెవెన్యూ దినోత్సవం రోజున ఈ మండలంలో పనిచేసినటువంటి రిటైర్డ్ అయిన ఉద్యోగస్తులకు, తర్వాత అదేవిధంగా ఈ మండలంలో బాగా సేవలు చేస్తూ మన రెవెన్యూ డిపార్ట్మెంట్ యొక్క కీర్తిని సాగిస్తున్నటువంటి ఉద్యోగులందరికీ మనం ఈరోజు సన్మానం చేసి వారి యొక్క సేవలను చెప్పుకున్నాము. అదేవిధంగా అందరు రెవెన్యూ ఉద్యోగులు కూడా ఇదే స్ఫూర్తితో పనిచేయాలని కోరుకుంటున్నాము.
రిటైర్డ్ అయినాను. నా సర్వీస్ అంతా అర్జునాపురము, గోవిందిన్నె, కొత్తపల్లి, ఈ మూడు విలేజెస్ నేను చేసిన సర్వీస్ చేసిన.
మనము ఈరోజు ప్రభుత్వం వారు రెవెన్యూ దినోత్సవం జరుపుకోవాలనేసి గత సంవత్సరంలోనే మొదటగా ప్రవేశపెట్టినారు. గత ప్రభుత్వంలోనే మనకు జూన్ 20 తారీఖున పోయిన సంవత్సరం మనము మొదటిగా రెవెన్యూ దినోత్సవం జరుపుకున్నాము. అదే దాని తర్వాత ఈ సంవత్సరము మనం ఈరోజు రెవెన్యూ దినోత్సవం జరుపుకుంటున్నాము జూన్ 20 తారీఖున. మనం పోయే ఈ ప్రభుత్వం వారు ఈ రెవెన్యూ దినోత్సవాన్ని జరుపుకోవాలనేసి ప్రభుత్వం వారు మనకు ఫండ్స్ ఇచ్చేసి ఈ మన రెవెన్యూ దినోత్సవాన్ని ఘనంగా జరుపుకోవాలనేసి ప్రభుత్వం నుంచి మనకు అమౌంట్ శాంక్షన్ అయింది. అంటే ప్రభుత్వము మన రెవెన్యూ శాఖను అంత ప్రత్యేకంగా గుర్తించి మనకు ఇచ్చినందుకు ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ ప్రభుత్వానికి ఫస్ట్ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మనము మన గవర్నమెంట్లో ఏ పని, ప్రభుత్వం ఏ పని చేయాలన్నా, ఏ పథకం స్కీము ఏదైనా ప్రవేశపెట్టి ప్రజల్లోకి తీసుకుపోవాలన్నా ఫస్ట్ మొదటిగా విశ్వసించే డిపార్ట్మెంట్ మన రెవెన్యూ డిపార్ట్మెంట్. రెవెన్యూ డిపార్ట్మెంట్ అయితే ప్రజలలోకి ప్రభుత్వం యొక్క లక్ష్యాలను, ప్రభుత్వం ప్రజలకు చేసేటువంటి పథకాలను తీసుకెళ్తారనే ఉద్దేశము ప్రభుత్వానికి ఉంది కాబట్టి మన శాఖలోని వాళ్ళకే మనకు బాధ్యతలు అప్పచెప్తారు. మనం కూడా ప్రభుత్వం ఇచ్చినటువంటి, ప్రభుత్వం చేపట్టేటువంటి ప్రతి ఒక్క కార్యక్రమాన్ని విజయవంతంగా మనము దాన్ని సక్సెస్ చేస్తాము. ఆ దాంట్లో ఆ సక్సెస్లో భాగంగా ప్రతి ఒక్క రెవెన్యూ ఎంప్లాయీ తలా దగ్గర నుంచి మన junior assistant, senior assistant, VRO, surveyor అందరూ కూడా ఇన్వాల్వ్ అయ్యి వారి కుటుంబాలను వదిలిపెట్టి అయినా సరే ఆ లక్ష్యాన్ని పూర్తి చేయాలనేటువంటి సంకల్పంతో మనం శ్రద్ధగా పనిచేస్తాం. కాబట్టి ప్రభుత్వానికి మన శాఖ అంటే ప్రత్యేకమైనటువంటి అభిమానం. కాబట్టి.